హాయ్ ఎవ్రీవన్, ఈ సృష్టిలో అతి గొప్పనైనది, అతి విలువైనది, అమృతం లాంటి తీయనైన పదం ఏదైనా ఉందంటే అది అమ్మ అని చెప్పవచ్చు. అమ్మ అనే పదాన్ని నిర్వచించడానికి నేను చేసే చిన్న ప్రయత్నమే ఈ వీడియో. సో వెనక చూడండి, తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడానికి శ్రవణ కుమారుడు అడవుల్లోకి ఆ తల్లిదండ్రులు కావిడిలో మోసుకెళ్ళడం జరిగింది. అతనికి కళ్ళు లేవు, అయినా తల్లిదండ్రుల కోరిక మేరకు కాశీ తీసుకెళ్ళడానికి సాహసించాడు అతను. అది పురాణాల్లో కథ. ఈ రోజుల్లో మనం అలాంటి ఒక కథని సినిమాలో చూడొచ్చు. అది బిచ్చగాడు సినిమా చూడండి. ఒక కోటీశ్వరుడు అయ్యుండి బిచ్చగాడు రూపం ఎత్తాడు తల్లిని బతికించుకోవడానికి. ఎంత గొప్పగా ఎంత మంచి సినిమాయో అది. సో మనం తల్లిని నిజంగా ప్రేమిస్తే అలా ఏదో ఒక దారి కనిపిస్తుంది మన ప్రేమను నిరూపించుకోవడానికి. అది ఓకే. కొన్ని సినిమాల్లో తల్లి చనిపోయాక రియలైజ్ అయ్యి హీరోలు వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడం జరుగుతుంది. నచ్చావులే సినిమాలో చూడండి, తల్లి చనిపోయాక ఎలా బావర్స్లా తిరిగే ఒక అబ్బాయి రియలైజ్ అయ్యి తన లవర్ని చక్కగా పెళ్లి చేసుకోవడం ట్రై చేసి డాడీకి హెల్ప్ చేసి చాలా బాగా రియలైజ్ అవుతాడు. అదొక మంచి సినిమా. ఇంకా రఘువరన్ బీటెక్ చాలా టాలెంటెడ్ అబ్బాయి, బట్ తన మీద తన కాన్ఫిడెన్స్ ఉండేది కాదు. ఎప్పుడైతే తన అమ్మని తను కోల్పోతాడో రియలైజ్ అయ్యి తన అమ్మ కళ్ళనే తన లోకంగా భావించి ఆ కళ్ళ కోసం, ఆ కళ్ళు పెట్టుకున్న అమ్మ ఏది చెప్తే అది చెయ్యాలని, సో ఆ తలంపుతో కృషి చేసి విజయం సాధిస్తాడు. అదొక సినిమా. అది అమ్మ చనిపోయాక వీళ్ళు రియలైజ్ అవుతారు. అదేంటి వాళ్ళ కొడుకులు నిరూపించుకోవడం. ఇంకొక కోణంలో చూడొచ్చు, తల్లి చనిపోయాక కూడా కూతురిని మీద ప్రేమ చావక అదే కూతురు కోసం ఎంతో చేస్తుంది ఆ తల్లి. అది మయూరి సినిమాలో చూపించాడండి. ఆ తల్లి చనిపోతుంది, అందరూ భయపడతారు మయూరి అని ఆ మాయ అనే దయ్యానికి. బట్ ఆ మయూరి అనే ఆ దయ్యం రూపంలో ఉన్న తల్లే తన కూతురిని కాపాడుకుంటుంది, కష్టాల నుంచి బయట తీసుకొస్తుంది. ఎంత మంచి సినిమాయో, ఎంత మంచి మెసేజో. సో తల్లి ప్రేమ ఏ రూపంలో ఉన్న తల్లి ప్రేమ తల్లి ప్రేమేనండి. పురాణ కథల్లోకి వెళ్తే బెజ్జ మహాదేవి, ఆ మహాతల్లి సాక్షాత్తు పరమశివుడినే తన కొడుకుగా భావించింది, సపర్యలు చేసింది. అయ్యో తండ్రి, నువ్వు వీధిలో ఆడుకుంటున్నావు, నీ ఒంటి నువ్వు వీధి అయిపోయింది, ఇలా ఉన్నావు, చిందరవందరగా ఉన్నావని బాబుని సాకి చేరదీసి చక్కగా సపర్యలు చేసి పరవశించింది ఆ తల్లి. ఆమె ప్రేమకి, అపురూపమైన ఆ ప్రేమకి శివుడు కూడా కరిగిపోయాడండి. ఎంత మంచి వృత్తాంతమో, అలాంటివి నేర్చుకోవాలి మనం. సాక్షాత్తు పరమశివుడికి నలుగు పెట్టి తలంటు పోసి గోరుముద్దలు తినిపించి లాలపోసి జోకొట్టి పడుకోబెట్టింది ఆవిడ. ఒకసారి ఆ బాబుకి నడతగా ఉంటే ప్రాణత్యాగం చేయడానికి కూడా వెనకాడలేదు ఆవిడ. నిజంగా నిజంగా పరమాత్ముడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలని కోరుకున్నాడు. ఏ వరం వద్దు తండ్రి, నాకు మీలాంటి వారు పుత్రుడిగా లభించడం, నేను మీకు సేవ చేయడమే నా జన్మ తరించిందండి అని ఆమె అన్నదనమాట. మరి ఈ రోజుల్లో తల్లిదండ్రులు నిజంగా పిల్లలకి ఆదర్శంగా ఉంటున్నారా? తల్లిదండ్రులు ఆదర్శంగా ఉంటే పిల్లలు వాళ్ళ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఒక్కసారి ఆలోచిద్దాం. సో తల్లి రుణం తీర్చుకోవడానికి తల్లి దగ్గర ఏదైతే నేర్చుకున్నామో తల్లికి మనం ఆదర్శ పిల్లలుగా ఉండడానికి మనం ప్రూవ్ చేసుకోవడం వల్లే తల్లి సంతృప్తి చెందుతుందండి. మనమేంటో మనకు తెలియక, మనం ఎటు నడుస్తున్నామో తెలియకపోతే ఇక తల్లి రుణం ఎలా తీర్చుకుంటాం? సో కనీసం తల్లి రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తూ అయినా తల్లి బతికుండగానే, తల్లిదండ్రులు ఉండంగానే వాళ్ళకి మనమేంటో చూపించడం వల్ల వాళ్ళ ఆశలు నెరవేరుతాయి, మన ఆశయాలు నెరవేరుతాయి. వారిచ్చిన ఈ జన్మకి ఒక సార్థకత ఉంటుంది కదండి. సో ఆ విధంగా మన తల్లిదండ్రుల రుణం తీర్చుకుందాం, వాళ్ళని ఆనందంగా ఉంచుదాం, మనం ఆనందంగా ఉందాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you everyone. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.